Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజైతే నేను మీకు ఎంతో ఉపయోగకరమైన ఒక పూలదండ ఈజీగా ఎలా చేయాలి అనేది అయితే చూపించబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. దీనికైతే రెండే రెండు బ్లౌజ్ పీసులు అయితే సరిపోతాయండి. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే మాత్రం అది ఎప్పుడో కటింగ్లో మిగిలిన పీస్ అయితే ఉంటే తీసుకున్నాను నేను. మనం ఇలా చిన్న చిన్న బ్లౌజ్ పీసులు అయినా పర్వాలేదు, మూడు అయితే తీసుకుంటే మూడు కలర్స్ వేసుకోవచ్చు. రెండు కలర్సే కావాలంటే రెండు తీసుకున్నా కూడా సరిపోతాయి. ఇవైతే మరీ ఎక్కువ కాస్ట్ అయితే కూడా ఏమి ఉండవండి. ఇవి సిల్క్ అంటారు కదా, పాలిస్టర్, అటువంటి పాలిస్టర్ అనమాట. ఎందుకంటే అటువంటిదైతేనే పూలదండ బాగా నిలబడి చాలా బాగుంటుంది. మన రూబీ కాటన్ ఇటువంటిదైతే పెద్దగా బాగుండదు. పట్టుకు సంబంధించి పాలిస్టర్ సంబంధించి అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను ఎల్లో కలర్ పీస్ అయితే తీసుకున్నాను. ఒకటి లైట్ ఒకటి డార్క్ తీసుకుంటే కాంబినేషన్ బాగుంటుందని అయితే మాత్రం తీసుకున్నాను. 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకుని మనం చాక్ పీస్తో మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ సేమ్ కట్ చేసుకోవాలి కాబట్టి ఒకే సైజులో నేనైతే మార్క్ చేసి అయితే కట్ చేస్తున్నాను. ఇలా 2 ఇంచెస్ తీసుకోవచ్చు. మనకి ఇంకా లావు కావాలి మాల అంటే లావుగా కట్ చేసుకోవచ్చు అండి. సన్నంగా కావాలంటే సన్నంగా కట్ చేసుకోవచ్చు. అదే మన ఇష్టానికే తీసుకోవాలి. మనం ఏ సైజులో కట్ చేయాలనుకుంటాం అదే కరెక్ట్గా అయితే అలా తీసుకుంటే సరిపోతుంది. ఇదే పీస్ నేను అన్నీ ఇదే సైజులో కట్ చేయాలి కాబట్టి ఇంకా మార్క్ పెట్టకుండా ఎలా అయితే కట్ చేసేస్తున్నాను. చాలా ఈజీ అంటే అలా కట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రతిదీ మార్క్ చేస్తే చాలా టైం పట్టేస్తుంది కదా, తొందరగా అయిపోతుంది అనమాట. ఇది కుట్టరాని వాళ్ళు కూడా కుట్టొచ్చండి. సూదిలోకి దారం ఎక్కించడం వస్తే చాలు, ఇది కుట్టడం వచ్చేసినట్టే మీకు. ఆడతా పాడతా ఇటువంటి మాలలు దండలు ఎన్నైనా సరే మీరు కుట్టేయచ్చు. నేనైతే ఎల్లో, గ్రీన్, రెడ్ ఈ మూడు తీసుకున్నాను కదా, మూడు అయితే కరెక్ట్గా సమానంగా అలాగే కట్ చేసుకున్నాను. ఈ గ్రీన్ పీస్ అయితే చిన్న పీస్ మిగిలిందండి. కానీ ఇవన్నీ కొత్తయే, పాత ఏదైతే అసలు పెట్టకూడదు. ఎందుకంటే మనం పూజ దగ్గరికి కానీ దేవుడికి కూడా పెట్టుకోవచ్చండి ఈ దండలో. దానికోసం కొత్తయే చేస్తున్నాను నేను. మొత్తం అన్నీ ఒకే సైజులో అయితే కట్ చేస్తాను. మనకు కొద్దిగా బ్రైట్గా ఉండే కలర్స్ తీసుకుంటే ఈ మాల అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం చుట్టూ ఉంటాయి కదా, అవి అయితే కొద్దిగా ఇలా పీసులు వచ్చేస్తూ ఉంటాయండి. ఎందుకంటే పాలిస్టర్ కదా ఇవన్నీ. మనం క్యాండిల్ వెలిగించుకుని జాగ్రత్తగా చుట్టూ అయితే చాలా స్పీడ్గా అనేసుకోవాలండి, లేకపోతే కాలిపోతుంది. తొందరగా అనేసుకుంటే మనకి ఆ దారాలు అయితే రాకుండా ఉంటాయి. మొత్తం అలాగ అన్ని పీసులు కూడా మొత్తం అలా అన్ని వైపులు అనేసుకుని పక్కన పెట్టేసుకుంటే కుట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేయచ్చండి. నేనైతే ఫస్ట్లో అయితే నాకు తెలియక నేను కూడా ఒక పీస్ అయితే కొద్దిగా లోపలికి కాలింది, దానికోసం చెప్తున్నాను మీకు. అలా మనం అనేస్తే చాలు స్పీడ్గా వెళ్ళిపోతే అవన్నీ మాత్రం ఎడ్జెస్ పీసులు దారాలు రాకుండా అయితే మాత్రం ఉంటాయి.
మనం చక్కగా ఇలా అనేసుకో మొత్తం కాల్ చేసి పెట్టుకోవాలి. లేదంటే ఐరన్ బాక్స్ వేడి చేసి వెనక్కి తిప్పి ఐరన్ బాక్స్కి ఎలా ఎలా అనుకున్నా సరే ఆ ఎడ్జెస్ అయితే నీట్గా వచ్చేస్తాయండి. నేనైతే క్యాండిల్తో చేశాను. ఈ పీసెస్ అన్నీ మనం రెడీగా పెట్టుకోవాలి ఫస్ట్. నాకైతే ఎన్ని పీసెస్ అయినాయండి ఇవి. ఇవి మనం ఫస్ట్ ఏం చేయాలంటే సూది కొద్దిగా పెద్దది తీసుకోవాలి, పొడవుగా ఉన్నది. దానికి 4 పేటలతో అయితే మాత్రం దారం వేయాలి. ఇలా మనం డివైడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని ముక్కలే మనకు కొలత తెలుస్తుంది కదా. నేను రెండు ఎల్లో రెండు రెడ్, రెండు ఎల్లో రెండు రెడ్ అలా మాత్రం మాల చేద్దాం అనుకున్నాను. అదొకటి ఇదొకటి వేసుకోవచ్చు, లేదంటే అది రెండు ఇది రెండు వేసుకోవచ్చు, లేదంటే అది మూడు ఇది మూడు కూడా వేసుకోవచ్చు. మనకి ఏ కాంబినేషన్ ఇష్టం అలా వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న క్లాత్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసి ఈ చివరిలో మనం ఒక నాట్ అయితే వేసేసుకోవాలండి. అంటే గట్టిగా ముడైతే వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం ఈ మాలలాగా అయితే గుచ్చుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ అండి గుచ్చడం కూడా. మనం ఇలా పట్టుకుని సెంటర్లోకే మొత్తం సెంటర్లో ఇలా చిన్న చిన్న దీన్ని ఏమంటారంటే జాలు కుట్టు అంటారండి. జాలు కింద వేసుకుంటే వెళ్ళిపోవడమే. పెద్ద సూది తీసుకుంటే ఆ తీసుకున్న క్లాత్ పీస్ అంతా ఒకసారే పట్టేస్తుందండి. చిన్నది కానీ సూది ఉంటే వెనక్కి జరుపుకుంటూ మనం కుట్టుకోవాలి, కొద్దిగా టైం పడుతుంది. చిన్న సూదితో కూడా చేయొచ్చు, కొద్దిగా టైం పడుతుంది అంతే. ఇలా అయితే మనం నీట్గా సెంటర్లోంచే మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. మొత్తం అన్ని పీసెస్ అలా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో చివరిదాకా చూడండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మీకు చాలా యూజ్ఫుల్ వీడియో అయితే అని మాత్రం నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మనం వరలక్ష్మి పూజకి అమ్మవారిని అలంకరించుకున్న, వినాయక చవితికి గణపతిని అలంకరించుకున్న పూలమాలలు కొంటూ ఉంటాం, వేస్తూ ఉంటాము. నార్మల్ పచ్చి పూలు కూడా వేస్తూ ఉంటాము. అవి అయితే ఒక రోజులోనే వాడిపోతుంటాయి కదా. డెకరేషన్ పర్పస్ కావాలన్నా ఇటువంటి దండలు చాలా ఎక్కువ చేసి మనం ఇంట్లో పెట్టుకుంటే ఎక్కడ కావాలంటే అక్కడ అలంకరించుకోవచ్చు. మళ్ళీ వాష్ కూడా చేసుకుని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. అందుకు మనం ఈ క్లాత్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడే ఒక పీస్ అయితే అయిపోయింది కదా. మనం ఇలా తీసేసిన తర్వాత రౌండ్గా అనుకుంటే అదొక దండ షేప్లోకి అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా ఉందో, అసలు టైం కూడా పట్టదు. మనం టీవీ చూస్తూ లేదంటే ఫోన్లో ఏదైనా సాంగ్స్ పెట్టుకుని వింటూ కుట్టేసుకోవచ్చండి. పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు హోంవర్క్ చేయిస్తూ ఉంటారు కదా పేరెంట్స్, వాళ్ళు హోంవర్క్ రాసేట వాళ్ళ దగ్గర కూర్చొని చేసినా మనకి టైం పాస్ అయిపోతుంది. వాళ్ళు కూడా మనం దగ్గర ఉన్నామని భయంతో చకచకా తొందరగా చేసేసుకుంటూ ఉంటారు. ఇటువంటి పనులు మనం ఖాళీగా ఉన్నప్పుడు అయితే పెట్టుకోవాలండి. నేనైతే 2 ఎల్లో 2 రెడ్ అయితే వేస్తున్నాను. ఎల్లో రెడ్ కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా, ఎల్లో గ్రీన్ కూడా బాగుంటుంది. మీ ఇష్టం, మీకు ఏ కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్లో అయితే వేసుకోవచ్చు. ఇలా చక్కగా మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకు మిషన్తో కూడా పని లేదు. అసలు బయట రూపాయి ఖర్చు పెట్టి అస్సలు కొనక్కర్లేదు. ఎందుకంటే ఇటువంటి పీసెస్ అందరింట్లో, బ్లౌజ్ పీసెస్ అందరింట్లో ఉంటూ ఉంటాయి కదా, వాటితో తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి.
చూసారా, ఎల్లో పక్కన రెడ్ పడేటప్పటికే లుక్ వచ్చేసింది. మొత్తం నేను అన్నీ అయితే మాత్రం స్టిచ్ అయితే చేస్తానండి. ఎల్లో రెడ్ ఎల్లో రెడ్ కాంబినేషన్లో మొత్తం నాకైతే ఇంత లెంత్ అయితే వచ్చింది. దీనికి చివర్ల మనం ఇప్పుడు ఏం చేస్తామో చూద్దాం. చివర్లు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం ఆ చివర ఒక నాటు వేసాం కదా, అలాగే ఈ చివర కూడా ఇంకొక నాటు అయితే వేసేసుకోవాలి. దానికోసం ఒక చిన్నది రెడ్ క్లాత్ ఎలా తీసుకున్నాం అలా తీసుకుని వేయాలి. ఇలా మనం రౌండ్గా తిప్పేసుకుంటే మనం దండ రౌండ్ షేప్లోకి అయితే వస్తుంది. టైట్గా ఉంటే కొద్దిగా లూజ్ చేసుకోవాలండి, లూజ్గా ఉంటే కొద్దిగా టైట్గా దగ్గరికి అనుకుని మనం, మరీ టైట్గా వేస్తే మాత్రం అస్సలు బాగోదు, కొద్దిగా లూజ్ లూజ్గానే ఉండాలి. ఒక చిన్న పీస్ అయితే లాస్ట్లో పెట్టేసి మనం నాటు వేసేస్తే ఇంకా అక్కడ ఊడిపోకుండా ఉంటుందండి ముడి. ఈ దండ అయితే అయిపోయింది. కానీ దండ ఈ చివర ఆ చివర మనం చూడడానికి ఇంకా అందంగా ఉండాలంటే ఇలా దండ కూడా ఇలా ఉంచేసుకోవచ్చండి. లేదు మాకు ఇంకా అందంగా ఉండాలంటే చాలా రకాలుగా చేయొచ్చు. అందులో ఒకటైతే చూపిస్తున్నాను నేను, ఎందుకంటే అన్నీ చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి. నాకు already green colour pieces cut చేసి పెట్టాను కదా, అవైతే 6 పీసులు ఉన్నాయండి. ఇటు పక్కన 3 అటు పక్కన 3 ఫ్లవర్స్ లాగా చేసి వేద్దామని అయితే మాత్రం పెడుతున్నాను. దీనికి కూడా అలా సెంటర్లో సేమ్ స్టిచ్ అండి. సేమ్ మనం ముందు మాలకంతా ఎలా కుట్టామో అలాగే కుట్టేసి టైట్గా దగ్గర లాగేసుకుంటే ఒక ఫ్లవర్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇదంతా మన చేతుల్లోనే ఉంటుందండి, ఇదంతా బ్రహ్మ విద్య అయితే ఏం కాదు. మనం చేస్తూ పోతూ ఉంటే ప్రతిదీ మనకి ఈజీగానే అనిపిస్తుంది, చేయకపోతే చాలా కష్టంగా అయితే అనిపిస్తుంది. ఇటువంటి పీసులు అయితే మొత్తం నేను 6 ఉన్నాయని చెప్పాను కదా, 6 పీసులు అయితే మాత్రం రెడీ చేసి పెట్టేసుకున్నానండి. అంటే 6 ఫ్లవర్స్ అయితే రెడీ చేసేసుకున్నాను నేను. ఇవి ఇప్పుడు ఎలా కుడతామో చూద్దాం. నేను ఇవి స్ట్రాస్ అండి, ఇవి మనం ఏదైనా జ్యూస్ తెచ్చుకున్నా కొబ్బరి బొండ తెచ్చుకున్న స్ట్రాస్ వస్తాయి కదా అవండి. ఎంగిల్ చేసి అయితే మాత్రం కాదు, కొత్తవి. ఇవైతే మేము కొబ్బరి బొండాలో చెంబులో కానీ గ్లాసులో కానీ ఉంచేసుకొని తాగుతూ ఉంటాము. అప్పుడు తీసుకొచ్చిన స్ట్రాస్ ఉండిపోతే నేను అలా ఉంచాను, దేనికన్నా యూజ్ ఉంటాయనండి. అవి ఇప్పుడు ఉపయోగపడినాయి నాకు. ఒక స్ట్రాని 3 పీసుల కింద కట్ చేశాను నేను. మళ్ళీ అదే సూదికి దారం ఎక్కించుకుని ఫ్లవర్లోంచి సూది ఇలా దించి దానికి ఒక పైప్ వేసేస్తే సరిపోతుందండి. స్ట్రాస్ కావాలితే కొద్దిగా చిన్నవి కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పొడవు కట్ చేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం. నాకైతే ఈ సైజు కరెక్ట్గా సరిపోతుంది మాలకనైతే మాత్రం అనిపించింది. మళ్ళీ అక్కడ ఇంకొక స్ట్రా ఎక్కించి ఒక ఫ్లవర్ వేసేస్తే ఇంక మూడోది కూడా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అక్కడ ఒక నాటు వేసి మళ్ళీ మూడోది ఇలా స్ట్రా ఎక్కించి అలా పెట్టేస్తాను. చూసారు ఎంత ఈజీయో, చక్కగా ఆడుకున్నట్టు ఉంది కదా. ఇప్పుడు ప్రతి ఫంక్షన్స్కి ఏదైనా అవసరమైతే మనం డెకరేషన్ పర్పస్ చాలా కొంటూ ఉంటున్నాం కదా, ఇటువంటివి చేసుకుని మనం ఒక బాక్స్ అయితే స్టోర్ చేసి పైన పెట్టామంటే ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడుకోవచ్చు, లేదంటే మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చండి. ఏదన్నా మన సొంతంగా మన చేతులతో చేస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎన్ని డబ్బులు పోసుకున్నా కూడా మనకు అంత హ్యాపీనెస్ అయితే రాదు. మనం సొంతగా తయారు చేసుకుంటే ఇది నేను చేశాను, ఇది నేను చేశాను అని అయితే మాత్రం అనుకుంటాం కదా. ఇలా అయితే 3 జాయిన్ చేసేసి మీరు కూడా నా అలాగే ఏదైనా చేస్తే నేను చేశాను నేను చేశానని హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. నేనైతే మాత్రం చాలా ఎక్కువగా ఫీల్ అవుతాను. అబ్బా నేను ఇది చేశాను కదా, నాకు ఇది వచ్చింది వచ్చిందని అయితే మాత్రం అనుకుంటాను. ఎందుకంటే అలా మనం అనుకోకపోతే ఏది కూడా చక్కగా మనం తయారు చేయలేమండి. ఆ ఫీలింగ్ మనలో ఉంటేనే మనం ఏదన్నా అయితే చేయగలము. కరెక్ట్గా ఈ మూడు ఇక్కడ పెట్టేసి మనం మళ్ళీ ఇంకొక కుట్టు వేసేసి మూడు వేసేస్తే సరిపోతుంది. అలాగే ఇటు పక్కన ఎలా చేసామో అటు పక్కన కూడా సేమ్ మనకి మూడు ఉన్నాయి కదా, ఆ మూడు కూడా అలా కుట్టేయచ్చు. లేదని మేము డెకరేషన్ పర్పస్ ఇటు సైడే కిందకి పెడతాం, అటు పని లేదు అంటే ఒకవైపే కుట్టుకోవచ్చు. కానీ నేను రెండు వైపులు కుట్టయితే మీకు చూపిస్తున్నాను. ఇటు పక్కన కూడా ఇలా కుట్టేశాను. చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేసి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా అయితే ఉంటుంది. ఇలా చేసిన ఈ దండలు మనం కావాలంటే దేవుడి పటాలకు వేసుకోవచ్చండి, డెకరేషన్గా అయితే వాడుకోవచ్చు. అలాగే మనం ద్వారబంధాలకు అవి కూడా వేస్తూ ఉంటాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ అలా వేసుకోవచ్చు. లేదంటే తోరణాలు కడతారు కదా, అలా తోరణాలకు కూడా కట్టొచ్చండి. ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఒక స్టేజ్ డెకరేషన్ అయితే చేస్తూ ఉంటాం కదా, వినాయకుడిని అది గణపతిని అది కూర్చోబెట్టినప్పుడు, అప్పుడు ఆ డెకరేషన్ పర్పస్ కూడా వాడొచ్చండి. ఒక్కతే ఏముంది, దేనికన్నా ఉపయోగించవచ్చు. శ్రీమంతాలకి అదే బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ చేస్తూ ఉంటాం కదా, దానికి వాడచ్చు. మంగళ స్నానాలకి మనకి బిందెలో వాటికి ఫ్లవర్స్ కడుతూ ఉంటారు కదా, అవి తడిచిపోతూ ఉంటాయి. దాని బదులు ఇటువంటివి కడితే చాలా చక్కగా అయితే ఉంటుందండి. చూసారా, నేనైతే ఇలా గుమ్మానికి వేసాను, చాలా అందంగా ఉంది. మీకు నచ్చుతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thank you. Welcome to my channel Babbu Telugu vlogs అండి. లాస్ట్లో చెప్తున్నాను అయితే అస్సలు అనుకోవద్దు, మీకు ఎప్పుడు బబ్బు తెలుగు వ్లాగ్స్ ఎప్పుడు welcome చెప్తూనే ఉంటుంది. ఎందుకంటే మీ వల్లే నేను సక్సెస్ సాధించి ఇంత త్వరగా పైకి రాగలిగానండి. మీరు ఇచ్చిన సక్సెస్ నేను ఎప్పటికీ మర్చిపోలేను నా లైఫ్లో. ఇంకా ఇలాంటి సక్సెస్ నాకు ఇంకా ఎక్కువ ఇస్తారని మీరు నా ఛానల్ చక్కగా చూసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. Thanks for watching my channel అండి. ఉంటాను, బాయ్ బాయ్. బాయ్ చెప్పాలని లేకపోయినా చెప్పాల్సి వస్తుంది. ఈ రోజుకి బాయ్, రేపు మళ్ళీ కలుద్దాం.